సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం కేంద్రంలోని my home cement పరిశ్రమ వద్ద మేళ్లచెరువు లారీ ఓనర్స్ శనివారం ధర్నా చేసి తమ నిరసనను తెలియజేశారు. My home cement పరిశ్రమ ప్రతిరోజు వందల సిమెంట్ లోడ్లు లారీలతో తరలిస్తున్నారని, 6 నెలలుగా మేళ్లచెరువు స్థానిక లారీ ఓనర్స్ కు డీవోలు డిస్పాచ్ ఆర్డర్ ఇవ్వకుండా my home cement పరిశ్రమలు పనిచేసే ఉద్యోగులే బినామీల పేర్లతో లారీలు కొనుగోలు చేసి లారీల కుడివోలు డిస్పాచ్ ఆర్డర్ జారీ చేస్తూ పెద్ద మొత్తంలో మోసాలకు పాల్పడుతున్నారని, దీనివల్ల లోకల్ లారీ ఓనర్లకు వారానికి ఒక ట్రిప్ కూడా వేయలేకపోతున్నామని, అప్పులు తీసుకుని లారీ కొనుగోలు చేసిన లోన్లు చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
వచ్చే కస్టమర్లకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈ పార్కింగ్ ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరెవరైతే రోడ్డు మీదకి వచ్చినారో వాటిని దృష్టిలో పెట్టుకొని చూసుకుని అందరినీ ఏదో మేము కావాలని చేయడం లేదు. మంచిర్యాల పట్టణం బాగుపడాలి, పట్టణం ముందుకు పోవాలంటే ఇవన్నీ కావాలి. దానికి వ్యాపారస్తులను కూడా ఇన్వాల్వ్ చేసినాం. వాళ్ళందరితో సహకారంతో కలెక్టర్ గారు, వ్యాపారస్తులు, మున్సిపాలిటీ, ట్రాఫిక్ వాళ్ళు అందరం వచ్చినాం ఇక్కడికి. అందరం కలిసి చేసేది ఒక్కటే, ఈ పట్టణాన్ని బాగు చేసే ఉద్దేశం ఉంది. దానికి సంబంధించిన ఏవి ఉన్నాయో సరే, ఎక్కడెక్కడైతే ఉన్నాయో కొందరు నష్టం జరిగినా లాభం జరిగినా నేను చేసేది ఏం లేదు. ఒక లాంగ్ ఒక లక్ష్యం దూరం పెట్టుకున్నాడు, ఆ లక్ష్యం దృష్టిలో పోతుంది తప్పితే ఇక్కడ చిన్నోడు పెద్దోడు, చిన్నోళ్ళకి ఎక్కడైతే నష్టం జరుగుతుందో మీ 9 మందికి చెప్పినా వాళ్ళు వేరే దగ్గర అకామిడేట్ చేస్తున్నాం, వాటర్ ట్యాంక్ దగ్గర. మిగతా వాళ్ళు ఎవరైతే ఎంక్రోచ్మెంట్ తీసేక తప్పదు. పండ్ల బండ్లకు కూడా వాళ్ళ బీద వాళ్ళు ఇబ్బంది పెట్టే ఉద్దేశం ఒక రోడ్డు పెడుతున్నాం. ఆ పక్క రోడ్లో మొత్తం పండ్ల బండ్లు. పండ్ల ఏంటంటే ఎక్కడ ఒక్కటే కాడ ఉన్నాయనుకోండి, ఇవాళ గిరాకీ ఇబ్బంది కాదు, ఆడికి పోయి చేసుకుని అట్లా పెడుతున్నాం. అదేవిధంగా ఇంకో రోడ్డు ఇంకో లైన్ ఉన్నది ఒకటి, దాంట్లో మిగతా బండ్లు ఉన్నాయి కొన్ని. కొందరు పూల బండ్లు పెట్టిండ్రు, కొందరు ఈ టోస్ట్ బండ్లు అవి ఉన్నాయి. అలా ఎవరు గరీబ్ వాళ్ళని ఇబ్బంది పెడతాం, ఇంకో పక్క పెట్టి పెడతాం. సో that ఏంటంటే ఈ రోడ్ ఎంబడి ట్రాఫిక్ ఎక్కడ ఇక ఈ రోడ్డు కస్టమర్లు రావాలంటే భయపడతాను, బండి ఎక్కడ పెట్టుకోవాలని పరిస్థితి ఉంది. దాని దృష్టిలో చేస్తున్నాం. దానికి అధికారులు అంతా కూడా అందరిని తీసుకొచ్చాను. అందరూ చూస్తే మా అందరి పరిస్థితి తెలుస్తుంది, తీసుకొచ్చాను. అది చూడండి ఎట్లా ఆ షాప్ పెట్టి షాప్ ప్రొజెక్షన్ దాని వెంబడి ఇది పెడితే ఏం చేస్తారు చెప్పండి. రోడ్లు ఎక్కడ ఉంటుంది, జాగా ఎక్కడ ఉంటుంది. ఇటువంటి అన్నీ ఎక్కడెక్కడైతే సెల్లాలు ఉన్నాయో షాప్ వాళ్ళు క్లియర్గా చెప్తారు. ముందర తీసేస్తున్నప్పుడు తీసేసి షాప్ వాళ్ళు క్లియర్గా వాళ్ళ బండ్ల పార్కింగ్ సెల్లాలో పెట్టుకోవాల్సింది. దాని ముంగట సెట్ బ్యాక్ ఏదైతే వాళ్ళు వదిలిపెట్టినారో బిల్డింగ్ 6 ఫీట్లు వదిలిపెడతాం. ఎక్కడెక్కడైతే లేవో, ఎక్కడ లేని కాడ సెల్లా లేని కాడ 6 ఫీట్లు వదిలిపెడతాం. 6 ఫీట్లలో వాళ్ళ షాప్ బండ్లు పెట్టుకోవాలి. రోడ్డు మీద వాళ్ళ బండ్లు పెట్టే అవకాశం. రోడ్డు మీద ఇప్పుడు మార్క్ చేసి వాళ్ళ కస్టమర్లు వస్తే దానికోసం పెడుతున్నారు. 10-20 సంవత్సరాల ముందు తీసుకుపోవాలంటే, 30 సంవత్సరాల ముందుకు పోవాలంటే ఇవన్నీ చేయాలి. లేకపోతే ఇది మా హైదరాబాద్ చార్మినార్ ఓల్డ్ సిటీ, ఇది ఓల్డ్ సిటీ అవుతుంది.